ముఖ్యంగా ఈరోజు మన నల్లబరెడ్డిపల్లె గ్రామంలో ఈ మానవాహారం అంటే ఎందుకుగాను మనం ఈరోజు సెంటర్లోకి వచ్చి ఈ కొవ్వొత్తులతో ర్యాలీగా ఉన్నామంటే మనము జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు జరిపిన పహల్గాం అనే గ్రామంలో ఇరవై ఎనిమిది మందిని ఉగ్రవాదులు నిర్దాక్షిణంగా చంపడం జరిగింది వారి ఆత్మలు ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతోనూ ప్లస్ ఇలాంటి ఉగ్రవాద చర్యలు ఖండిస్తూ మన నలపరెడ్డిపల్లె గ్రామంలో ఈ విధంగా కోవత్తులతో మౌనాహారం నిలబడడం జరిగింది ముఖ్యంగా కులం అనేది ఇప్పుడు ఎక్కువ వస్తుంది కాబట్టి ఎవరైనా సరే కులం అనేది ఇంట్లోనే ఉండాలి బయటకు వస్తే మనమందరము హిందువులము మనము భారతీయులము కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి చర్యలు ఖండిస్తూ ప్రతి ఒక్క పల్లెలోనూ ప్రతి ఒక్క సాట ఇలాంటి నిరసనలు తెలుపుతూ ఉగ్రవాద చర్యలను అరికట్టడానికి మనమందరము సిద్ధంగా ఉండాలని మన నల్పరెడ్డి గ్రామం తరఫున కోరుకుంటున్నాం ఇప్పుడు మన జాతీయ గీతంతో ఒక్క జనం అందరం మౌనం పాటిస్తూ తర్వాత జాతీయ గీతంతో వారి ఆత్మలు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం ఒక్క నిమిషం అందరూ మౌనం जन गण मन अधिनायक जय हे भारत भाग्य विदाता पंजाब सिंधु गुजरात मराठ उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा तव सुबना में जागे तव शुभ आशीष मागे गाहे तव जय गादा जन मंगल दायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय भारत माता की जय भारत माता की जय भारत माता की जय हिंद